Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు క్రిస్పీ క్యాబేజీ పకోడీ చేసి చూపిస్తానండి. అసలు భలే యమ్మీ అండ్ సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది. క్రిస్పీగా మనం నములుతూ ఉంటే ఆ క్యాబేజీ ఫ్లేవర్ తోటి వావ్ సూపర్ అండి. దీన్ని నార్మల్గా ఇలా అయినా తినేసేయచ్చు స్నాక్ లాగా, లేదు అంటే మనం సైడ్ డిష్ లాగా పప్పుకు కానీ సాంబార్కి కానీ కూడా పెట్టుకొని తినొచ్చు నంచుకొని. చూసారా, నేను గ్రీన్ చిల్లీ కూడా కొంచెము అంటే ఘాటు పెట్టేసి డీప్ ఫ్రై చేసేసి దానిలో కొంచెం సాల్ట్ చల్లేసుకున్నామంటే భలే యమ్మీగా ఉంటుందండి అలా తింటూ ఉంటే మధ్య మధ్యలో. చూసారా, క్యాబేజీని మనం ఇలా సన్నగా తరుక్కోవాలి. ఒక బౌల్ తీసుకుని తరుక్కున్నటువంటి క్యాబేజీని వేసేసుకొని అలా సన్నగా తరుక్కుంటే ఏంటంటే ఈజీగా ఫ్రై అవుతుంది, బాగుంటుందండి. దీంట్లోనే ఒక కప్పు శనగపిండి వేసుకున్నానండి, పావు కప్పు బియ్యపిండి. ఇది వేసుకుంటే కొంచెం కరకరలాడితే క్రిస్పీగా ఉంటుందండి. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ, గ్రీన్ చిల్లీని కూడా ఇలా సన్నగా చాప్ చేసి వేసుకుంటే బాగుంటుంది స్పైసీగా. నెక్స్ట్ కొంచెం పసుపు, పసుపు కూడా వేసుకున్నాం కదా మనం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. శనగపిండి కొంచెం సాల్టీగానే ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలండి ఎప్పుడైనా కూడా మనము. నెక్స్ట్ కొంచెం స్పించ్ ఆఫ్ బేకింగ్ సోడా వేసాను, సోడా ఉప్పు వేసానండి, తినే సోడా ఇది. నెక్స్ట్ దీంట్లో కొంచెము కర్రీ లీవ్స్ కానీ కొత్తిమీర కానీ వేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర వేసుకున్నా, సన్నగా అట్లా తరుక్కున్నది వేసేసుకుందాం. ఎప్పుడైనా పకోడీ ఏ పకోడీ వేసుకుంటున్నా కూడా వితౌట్ వాటర్ తోటి మనం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు నాలుగు కర్రీ లీవ్స్ వేసేసుకొని దీన్ని అంతా ఇప్పుడు మనము మొత్తం మిక్స్ చేసుకోవాలి. జనరల్గా ఏంటంటే ఆనియన్ పకోడీ అయితే ఆనియన్లో ఉన్న వాటర్ తోటి మిక్స్ అయిపోతుందండి. ఈ క్యాబేజీకి అంత వాటర్ కంటెంట్ ఉండదు. సో అయినా కూడా మనం మొత్తం స్పైసెస్ అన్నీ పట్టాలి అంటే అలా ఒక్కసారి మర్దన చేసినట్టుగా మొత్తం రబ్ చేసి కలిపేసేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అప్పుడు అవసరమైతే కనుక మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. మరి లూజ్గా అయితే బాగుండదు. నేను ఇంత కొంచెం ఫుడ్ కలర్ వేసానండి, రెడ్ కలరు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. పిల్లలు తినేటప్పుడు బాగుంటుంది. బయట వీళ్ళు రెస్టారెంట్లో కానీ మళ్ళీ ఫంక్షన్స్లో కానీ తీసుకున్నప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అలాంటి కలర్ వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం వాటర్ చెప్పాను కదండి, చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి జాగ్రత్తగా. ఎందుకంటే లూజ్ అయితే అంత బాగుండదు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తుంది. పిండి ఎప్పుడైనా కొంచెం గట్టిగానే ఉండాలి. దీన్ని కూడా పిండి తక్కువ క్యాబేజీ ఎక్కువ ఉండాలండి, అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్ పకోడీ కూడా అలానే బాగుంటుంది. మెత్తటి పకోడీ కాకుండా కొంచెం క్రిస్పీగా ఉండాలి అని అంటే ఆనియన్స్ కూడా ఎక్కువ ఉండాలి. దీని క్యాబేజీ కూడా అంతేనండి, ఎక్కువ క్యాబేజీ ఉండి పిండి తక్కువ వేసుకోవాలి మనం. ఇలా వాటర్ ఏంటంటే కొంచెం కొంచెం చూస్తూ కలుపుకోవాలండి, లేదంటే చెప్పాను కదా కొంచెం లూజ్ అయితే ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, ఇంత క్రిస్పీగా ఉండదు. ఇలా మొత్తం చక్కగా కలిపేసుకోవాలి.
చాలా ఈజీ అండి. ఇవి మనం బయట కొనుక్కున్నా కూడా చాలా కాస్ట్ ఉంటుంది. మీకు తెలుసు, హోటల్స్లో అట్లాంటి వాటైతే చాలా కాస్ట్ ఉంటుందండి. దీన్నే మనము మంచూరియాలో కూడా చేసుకోవచ్చు, చిన్న చిన్న బాల్స్ చేసుకొని కూడా. పకోడీతోటి ఇలా గ్రీన్ చిల్లీతో తింటే వావ్, సూపర్ టేస్ట్ అండి. చెప్పాను కదా, సైడ్ డిష్కి కూడా మనము వాడుకోవచ్చు, రసంకి కానీ పప్పుకు కానీ సాంబార్కి కానీ అలా. చూసారా, ఇప్పుడు మన పిండి రెడీ అయిపోయింది. అలా ఉండాలండి, ఆ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అలా చక్కగా మనం నార్మల్ పకోడీ ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవడం. ఇప్పుడు ఆయిల్ పెట్టేసేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఆయిల్ పెట్టుకున్నానండి. నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ వేసానండి. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. గ్రౌండ్నట్ ఏంటంటే కొంచెం నురగొచ్చేస్తుంది, టేస్ట్ బాగుంటుంది, కానీ కొంచెం శనగపిండికి వేసినప్పుడు నురగొచ్చేస్తుంది శనగ నూనెలో. మనం ఆయిల్ హీట్ ఎక్కింది ఎలా చెక్ చేసుకున్నాం కదా, ఈ నార్మల్ పకోడీ ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవడమేనండి. అన్నీ వేసుకొని ఎప్పుడైనా కూడా పకోడీ వేసుకునేటప్పుడు ఏ పకోడీ అయినా ఆయిల్ బాగా హీట్ ఎక్కిందాక ఉంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు. మళ్ళీ ఆయిల్ హీట్ ఎక్కే వరకే హై ఫ్లేమ్లో ఉంచి ఎప్పుడైతే మనం పకోడీ వేసుకుంటున్నామో అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే లోపల నుంచి చక్కగా వేగుతుందండి. లేదు అంటే పై పైన వేగిపోయి మాడిపోయినట్టు అవుతుంది. చూసారా, శనగ నూనె కాబట్టి ఎలా నొరగొచ్చేస్తుందనండి. అదే నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ అలా అయితే కనుక మీకు నురగ రాదండి. చక్కగా మొత్తం వేగే వరకు వెయిట్ చేయాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి, అప్పుడే క్రిస్పీగా ఉంటాయి. చూసారా, చక్కగా వేగిపోతున్నాయి కదా. వేగుతున్నా కూడా మంచి స్మెల్ వస్తుందండి. క్యాబేజీ ఫ్రై అవుతుంటే ఆ ఫ్లేవర్ తెలిసిపోతుంది మనకి. ఈ క్యాబేజీతో పాటు మీరు కొంచెం ఆనియన్ కూడా కలుపుకోవచ్చు. నేనైతే అలా ఏం మిక్స్ చేయలేదండి. చాలా సింపుల్గా చక్కగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మనం వేడివేడిగా ఇలా చేసి పెట్టామంటే చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. లేదన్నా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, లేదంటే మన ఇంట్లో కిట్టి పార్టీస్ ఉన్నప్పుడు సైడ్ డిష్గా కూడా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసుకోవచ్చు. చక్కగా వేగిపోయే చూసారా మన పకోడీ. ఇప్పుడు మనం వీటిని తీసి వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. మంచి కలర్ వచ్చే వరకే వెయిట్ చేయాలండి. చూసారా, మంచి కలర్ వచ్చేసినాయి కదా. ఇలా ఆయిల్ ఏమైనా ఎక్సెస్ ఉంటే కనుక బయటకు వచ్చేటట్టుగా చిల్లుల్ది గరిటె కానీ స్టాండ్ కానీ ఉంటే తీసుకొని దానిలో స్ట్రైనర్లో వేసుకుంటే కనుక ఆయిల్ అంతా ఏమైనా ఉన్నా కూడా కిందకు వచ్చేస్తుంది చక్కగా. చూసారా, మొత్తం తీసి మనం వేరే స్ట్రైనర్లో వేసుకున్నాం కదా. ఎప్పుడైనా కూడానండి డీప్ ఫ్రై చేసుకునే ఐటెం ఏదైనా కూడా ఆయిల్ నిండుగా వేయకూడదండి. కొంచెము వెల్తిగానే గ్యాప్ ఇచ్చి వేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి, బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకదాని మీద ఒకటి వేసినట్టుగా మొత్తం ఫిల్ చేసేసామంటే బాండీ అంతా కూడా సరిగ్గా ఈవెన్గా వేగదండి, ఫ్రై అవ్వదు. చూసారా, అలా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకుంటే కనుక చక్కగా బాగుంటుంది. మళ్ళీ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మళ్ళీ చూసారా ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా, మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మిగతా పిండిని కూడా వేసేసుకుందాం చక్కగా.
చెప్పాను కదమ్మా, వేసినాక హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెడితేనే ఈవెన్గా చక్కగా లోపల నుంచి వేగుతుందండి. మంచి క్రిస్పీగా వేగుతాయి చక్కగా, టేస్ట్ కూడా అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి అప్పుడప్పుడు హెల్తీగా ఇలా నెక్స్ట్ క్యాబేజీతో కానీ, లేదు అని అంటే కర్రీ లీవ్స్తో కానీ, లేదు అని అంటే కొత్తిమీరతో కానీ, లేదంటే ఆల్ లీఫీ కర్రీస్తో కానీ, లేదు అని అంటే బీట్రూట్ పకోడీ కూడా చాలా బాగుంటుందండి. భలే కలర్ఫుల్గా ఉంటుంది. అది కూడా ట్రై చేద్దాం మన వీడియోలో. చూసారు, ఇవి కూడా వేగిపోయాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాం. ఆయిల్ కూడా ఎక్కువ అస్సలు పీల్చదండి క్యాబేజీతో చేసామంటే మనము. కొంచెం బియ్య పిండి కూడా వేసాం కదా, అస్సలు ఆయిల్ పీల్చదు. ఇలా అన్నీ తీసి ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారా, ఇంకొంచెం పిండి మిగిలిందండి, అది కూడా వేసేస్తున్నాను నేను. ఆనియన్ పకోడీలానే అంత టైమే పడుతుందండి, పెద్ద ఎక్కువ టైం కూడా ఏం పట్టదు వేగటానికి కూడా. ఆయిల్ అయితే అస్సలు పీల్చలేదండి, చాలా బాగుంది. ఇది కూడా చక్కగా వేగే వరకు వెయిట్ చేద్దాం. చూసారా, మన పిండి కూడా అయిపోయింది. ఎస్, చక్కగా మంచి కలర్ వచ్చేసాయి. ఇవి కూడా తీసేసి స్ట్రైనర్లో వేసేసుకుందాం. లేదంటే ఒక టిష్యూ పేపర్ పెట్టైనా వేసుకోవచ్చండి. అన్నీ తీసి ఇలా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. మన క్రిస్పీ క్యాబేజ్ పకోడీ రెడీ అవుతుందండి. Wow, super taste. ఇవన్నీ మనము ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత గ్రీన్ చిల్లీని చిన్న ఘాటు పెట్టుకొని, ప్రతిదానికి ఒక ఘాటు పెట్టుకొని చూసారు, అలా కొంచెం ఇలా ఆయిల్లో వేసుకుంటే ఆ వేడికి అది ఫ్రై అయిపోతుందండి. నెక్స్ట్ కొంచెం కర్రీ లీవ్స్ వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి. ఇవి చక్కగా వేగిపోతాయి. ఇవి వేగిన తర్వాత తీసి వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. చూసా గ్రీన్ చిల్లీ, ఈ గ్రీన్ చిల్లీలో కొంచెం సాల్ట్ స్ప్రెడ్ చేసుకొని తింటే ఆ పకోడీతో పాటు వావ్ సూపర్ ఉంటుందండి. లేదంటే ఇలా గ్రీన్ చిల్లీ పప్పుతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి ఈ గ్రీన్ చిల్లీని ఎప్పుడైనా కూడా. పకోడీతో బాగుంటుంది, పప్పుతో కూడా చాలా బాగుంటుందండి. పప్పుతో మామూలుగా మిర్చి ఊరమిరపకాయ తింటాం కదా, అదొక టేస్ట్, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇలా తీసి పెట్టి ఇప్పుడు మనము సాల్ట్ కొంచెం స్ప్రెడ్ చేసేసుకుందాం. దీనిలోకి అస్సలు స్పైస్ ఉండదండి, కారం అస్సలే ఉండదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అలా సాల్ట్ తీసేసుకొని స్ప్రెడ్ చేసి కలిపేసేసుకుందాం.
వేగిపోయినాయి కదండి ఆల్రెడీ గ్రీన్ చిల్లీ. దీనికి సాల్ట్ పట్టించేస్తే అస్సలు స్పైసీనెస్ ఉండదండి, చాలా బాగుంటుంది. సమోసాతో కూడా ఇస్తారు, మీరు బజార్లో బయట ఎప్పుడైనా కొనుక్కున్నప్పుడు కూడా గమనించండి. సరే, ఇప్పుడు మనం డెకరేట్ చేసేసుకొని చూస్తుంటే వావ్, నోరూరిపోతుంది కదండి. మీకైతే తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. చూసారా, మన పకోడీ క్యాబేజీ పకోడీ రెడీ. మీకు కూడా చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎంత క్రిస్పీగా ఉంటుందో, గుల్లగా కూడా ఉంటుందండి, అంత గట్టిగా కూడా ఉండదు. చూసారా, అలా టక్కన విరిగిపోతుంది, నోట్లో వేసుకున్నా కరిగిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.